అల్లూరి జిల్లాలో మజ్జివలస హైడ్రో పవర్ పై గిరిజనులు ఆందోళన తీవ్రమైంది ప్రధానమంత్రి రాష్ట్ర పర్యటనకు నిరసనగా హుకుంపేట మండలం మధ్యవలస తుంబవలస గ్రామాల్లో గిరిజన సంఘం పోరాట కమిటీ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో భారీ ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు గిరిజన సంఘం నాయకులు టి కృష్ణారావు మరియు కన్వీనర్ కృష్ణం రాజు నేతృత్వంలో ఈ నిరసన చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైడ్రో ప్రాజెక్టు పనులు నిలిపివేస్తున్నట్లు మంత్రి సంధ్యారాణి కలెక్టర్ దినేష్ కుమార్ చేసిన ప్రకటనను ఆదివాసులు విశ్వసించడం లేదు ఇది తాత్కాలిక నిలుపుదల మాత్రమేనని జీవోలు రద్దు చేయకుండా తనను మోసం చేస్తున్నారని వారు ఆరోపించారు జీవోలు రద్దు చేసే వరకు తమ ఉద్యమం ఆగదని స్పష్టం చేస్తూ శుక్రవారం తలపెట్టిన చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు తనను శాంతియుత నిరసనలకు అధికారులు పోలీసులు సహకరించాలని వారు విజ్ఞప్తి చేశారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి వైఖరిని నిరసిస్తూ బాధిత ప్రభావిత గ్రామాలలో ఎక్కడికక్కడ బేడ్జీలతో నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేపడుతున్నారు ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు వలసలో నిరసన కార్యక్రమం మరి యావన మంది జనలు తరలివచ్చి నరేంద్ర మోడీ ఆంధ్ర రాష్ట్ర పర్యటనను వ్యతిరేకిస్తూ గోబేక్ నరేంద్ర మోడీ అంటూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాలు సాగుతుంది మరి దాని యొక్క ప్రధాన కారణం ఐదవ షెడ్యూల్ భూభాగంలో ఈ గిరిజనులకు ప్రత్యేక హక్కుల ఏ ఏమాత్రం గౌరవించకుండా ప్రభుత్వాలు ఏకపక్షంగా తీసుకొచ్చినటువంటి యాభై ఒక జీవో పదమూడు జీవో రెండు జీవోలు దీనికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కేంద్ర పర్యావరణ అనుమతులను మేము వెనక్కి తీసుకోవాలని ఆ ఉద్దేశంగా జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం ప్రధానంగా ఈ రోజు ప్రధానమంత్రి రాష్ట్రానికి పర్యటన చేస్తున్నారు ఎక్కడికక్కడ ఆదివాసులకి చెప్పుకోలేనంతటువంటి అఘాయిత్యం సృష్టించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజు మళ్లీ రాష్ట్రానికి ఏ ముఖం పెట్టుకుని ప్రధానమంత్రి వస్తున్నారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి తక్షణమే హైడ్రో పవర్ ప్రాజెక్ట్కి ఇచ్చినటువంటి నల్ల జీవుల్ని తక్షణమే రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్యావరణ అనుమతులను తక్షణమే విరమించుకోవాలని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోపోతే దాని మీద తీవ్రమైనటువంటి ఉద్యమం ఉంటదని చెప్పేసి ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అందులో భాగంగానే జిల్లా కలెక్టర్ గిరిజన మంత్రి గారు మాట్లాడుతూ దానికి ఏ రకమైనటువంటి అనుమతులు లేవు అది పనిచేయడానికి ముందుకు రాకూడదని చెప్పేసి జిల్లా కలెక్టర్ కి ఆ ఆదేశాలు జారీ చేశారు మంత్రి గిరిజన మంత్రి గారు కానీ యాభై ఒక్క జీవో కోసం మాట్లాడలేదు పదమూడు జీవో కోసం మాట్లాడలేదు రెండో జీవో కోసం మాట్లాడలేదు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులు కూర్చి కూడా మంత్రి గారు మాట్లాడలేదు అంటే ఇది దొడ్డిదారినైనా తవ్వుకుపోదాం దీన్ని ప్రాజెక్టులు కడదామనే ఈ మినిస్టర్ గారి మాటల యొక్క ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తుంది కాబట్టి అలాగే అటువంటి మాటలకి కాదు జీవులు రద్దు చేయడానికి మీరు పోనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అందులో భాగంగానే రేపు పదిహేడవ తారీఖున జిల్లా కలెక్టర్ చలో జిల్లా కలెక్టర్ కార్యక్రమాన్ని గిరిజన సంఘం అలాగే పోరాట కమిటీ పిలిపించి ఉంది దాన్ని విజయవంతం చేయవలసిందిగా యావన మంది ఆదివాసులను అలాగే ప్రభావిత గ్రామాల ప్రజలను ప్రభావితంలో ఉన్నటువంటి నిర్వాసితులు కాబోతున్నటువంటి గిరిజనుల్ని మేము కోరుతున్నాం రేపు జరిగేటటువంటి చలో జిల్లా కలెక్టరేట్ విజయవంతం చేయవలసిందిగా మేము అందరికి పిలిపిస్తున్నాం పర్యావరణ అనుమతులు తక్షణం హైడ్రో పవర్ ప్రాజెక్టుకు తెచ్చినటువంటి నల్ల జీవులను రద్దు చేయాలి ఆదివాసులను జల సమాధి చేసే ప్రాజెక్టులు మాకు ఉద్దే వద్దు ఆదివాసుల ఐక్య ఉద్యమాలు జై ఆదివాసీ జై